Telugu సినిమాల్లో రాముడంటే ఎన్టీ రామారావు గారే, అలాగే సీతమ్మ తల్లి అంటే Anjali Devi గారే. ఈ తరం వాళ్ళు ఎన్ని ఆది పురుషులు తీసినా, ఎన్ని వందల కోట్ల ఖర్చు పెట్టి రామాయణాన్ని మళ్ళీ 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 తీసినా ఆనాడు సీతమ్మగా నటించిన Anjali Devi గారిని మరిపించడం ఎవ్వరికీ సాధ్యం కాదు, కాబోదు కూడా. అంతలా సీతమ్మ తల్లిగా Anjali Devi గారు జీవించారు. Lava Kusa సినిమా తర్వాత Anjali Devi గారు బయట ఎక్కడ కనిపించినా హారతులు పట్టేవారు. నిజంగా సీతమ్మ తల్లే వచ్చిందన్నట్టుగా ఆశీర్వదించమని కోరిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇది Anjali Devi గారి నటనకు ఓ మచ్చుతునక. అయితే అలా జనాలు హారతులు పట్టిన Anjali Devi గారే ఒకానొక సమయంలో చేతిలో చిల్లిగవ్వలేక ఇబ్బందులు పడ్డారని మీకు తెలుసా? నమ్మిన వాళ్లే మోసం చేస్తే పడిన బాధలు అన్నీ ఇన్ని కావు. హీరోయిన్గా సినిమాలకు ఇక గుడ్ బై చెప్పేసి హ్యాపీగా ఇంట్లో ఉందామని నిర్ణయించుకుంటే విధిరాత ఆమెను మళ్ళీ సినిమాల్లోకి తీసుకొచ్చింది. తనకు ఇష్టం లేకపోయినా సరే వదిన తల్లి పాత్రలోకి ఆమె ఎలా మారిపోయారు? అసలు Anjali Devi గారు సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? ఏంటి ఇంత పొట్టి అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చారంటూ Anjali Devi గారిని అన్నది ఎవరు? వ్యామ్ క్యారెక్టర్గా చేసిన ఆమెకు హీరోయిన్గా క్యారెక్టర్ ఇస్తారేంటని అంతా విమర్శిస్తే Anjali Devi గారిని నమ్మి మరీ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? చివరి రోజుల్లో Anjali Devi గారు ఎలా మరణించారు వంటి వివరాలను ఈ వీడియోలో ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. మాది గోదావరి జిల్లా పెద్దాపురం. 1927లో జన్మించాను. నా అసలు పేరు అంజనీ కుమారి. సినిమాల్లోకి వచ్చిన తర్వాతే Anjali Devi గా మారాను. నాన్నగారికి నాటకాలంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టం నాకు కలిగింది. ఆ ఇష్టంతోనే నాన్న వెంట వెళ్ళేదాన్ని. ఆయన వెంట నన్ను చూసిన భద్రాచార్యులు గారు హరిశ్చంద్రలో లోహితాస్యుడి వేషం వేయించారు. అలా నా నట జీవితానికి బీజం పడింది. కాకినాడలో యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో నాన్నగారు నన్ను చేర్పించారు. ఆ క్లబ్లో చేరిన పిల్లలకు నటన, నాట్యంతో పాటు చదువు సంధ్యలు కూడా చెప్పేవారు. లోహితాస్యుడి పాత్ర తర్వాత 2 సంవత్సరాలకు మా మాస్టారు గారి అమెచ్యూర్ నాటక సంఘంలో నటించాను. అప్పుడే బర్మాషెల్ మేనేజర్ వాట్స్ దొరగారు, అసిస్టెంట్ మేనేజర్ మాక్లాడ్ దొరగారి అభిమానాన్ని సంపాదించాను. బర్మాషెల్ కంపెనీలో వక్కలంక కామరాజు గారు డాక్టర్గా పనిచేసేవారు. అప్పుడు ఆయన ఘాకో అనే ఓ నాటకం రాశారు. అందులో నా కోసం ప్రత్యేకించి ఓ పాత్రను కూడా సృష్టించారు. ఆ నాటకంలో వాట్స్ దొరగారు జడ్జిగా నటించారు. యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరినప్పుడే ఆదినారాయణరావు గారితో పరిచయం ఏర్పడింది. ఆ క్లబ్లో ఆయన కీలక వ్యక్తి. మా నాన్నగారు ఆయనకు నన్ను అప్పచెప్పారు. ఆయన నా నాటకానుభవానికే కాదు, నా జీవితానికే పునాది అయ్యారు. మామూలుగానే నేను చాలా అల్లరి పిల్లను. అందరినీ విడిచి ఆదినారాయణరావు గారి దగ్గరే ఉండటంతో ఆయనే నా లోకం అయ్యారు.
ఆయన తప్ప నాకు కాకినాడలో ఎవరో తెలిసిన వారు లేరు. నా అల్లరి, కోపతాపాలు, అలగడాలు అన్నీ ఆయనతోనే. ఎంత అల్లరి చేసినా పెద్దగా కోపం తెచ్చుకునేవారు కాదు. ఉదయమే నన్ను సైకిల్ మీద కూర్చోబెట్టుకుని కాఫీ కని తీసుకెళ్లేవారు. మధ్యలో ఆయనతో గిల్లి కజ్జాలు పెట్టుకుని కోపంతో పిండితో సైకిల్ టైర్కి పంక్చర్ పెట్టేదాన్ని. తర్వాత ఇద్దరం కాంప్రమైజ్ అయిపోయేవాళ్ళం. సైకిల్ ఈడ్చుకుంటూ తిరిగి వచ్చేవాళ్ళం. నిజంగా ఆ రోజులు మరుపురానివి. అవి తిరిగి వస్తే ఎంత బాగుంటుందో అనిపించేది. నా నాటక ప్రస్థానంలో ఎన్నో ప్రయాణాలు, మరెన్నో పాత్రలు, అవార్డులు, ప్రశంసలు. 1941లో మద్రాసులో జరిగిన 11వ ఆంధ్ర నాటక పరిషత్తులో ఆంధ్రశ్రీ నాటకంలో మాంచాల పాత్రకు ఉత్తమ నటిగా అవార్డు అందుకున్నాను. ఇలా నా నాటక జీవితం నల్లేరు మీద బండిలాగా సాగిపోతూ ఉండగానే ఆదినారాయణరావు గారితో నా జీవితం ముడిపడింది. నాటకాల్లో కొద్దిగా బిజీగా ఉండగానే నాకొక సినిమా ఛాన్స్ వచ్చింది. ఏలూరుకు చెందిన తాండ్ర సుబ్రహ్మణ్యం గారు బొంబాయిలో తాను తీయాలనుకున్న మేనరికంలో నటించడానికి బొంబాయి రమ్మన్నారు. ఆ ఆహ్వానికి ఎగిరి గంతేసి నాన్నతో సహా బొంబాయి చేరుకున్నాను. నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఆ సినిమా ఎంతకీ మొదలు కాలేదు. ఇంతలో అక్కడ చెలరేగిన మత కల్లోలాలు మమ్మల్ని దిక్కుచోతని స్థితిలోకి నెట్టివేశాయి. తెచ్చుకున్న డబ్బులు అయిపోయి నాన్న నేను ఎంతో ఇబ్బంది పడ్డాం. చివరకు నా చేతి గాజులు అమ్మి ఇంటికి చేరుకోవాల్సి వచ్చింది. ఈ అనుభవంతో సినిమా అంటే భయం కలిగింది. ఇక దాని జోలికి కూడా పోకూడదనుకుంటూ సొంతంగా ఒక ట్రూప్ ఏర్పాటు చేసుకొని నాట్య ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాను. ఆదినారాయణరావు గారు యంగ్ మెన్ హ్యాపీ క్లబ్కు సారథ్యం వహిస్తూ నాటకాలు రాసి వాటిని ప్రదర్శించేవారు. ఆయనతో పాటే నేను కాకినాడలోనే ఉండిపోయాను. నా మొదటి సినిమా అనుభవం తర్వాత తిరిగి సినిమాల జోలికి పోలేదు. సినిమాలో నేను ప్రయత్నించకపోయినా అవకాశం మాత్రం వెతుక్కుంటూనే వచ్చింది. ఓసారి మేము స్ట్రీట్ సింగర్స్ నాటకం వేస్తున్నాం. అందులో నాతో పాటు ఎస్వి రంగారావు గారు కూడా నటిస్తున్నారు. ఆ నాటకాన్ని సి పుల్లయ్య గారు చూశారట. ఆ సంగతి మాకు తెలియదు. నాటకం మరుసటి రోజు తను తీస్తున్న గొల్లబామ సినిమాలో మోహిని వేషం ఆఫర్ చేశారు. నన్ను తీసుకురమ్మంటూ తన దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్న కురుమద్దాల రామచంద్రరావుని పంపించారు. అయితే పుల్లయ్య గారు ఇచ్చిన అవకాశాన్ని నేను, మా వారు అంగీకరించలేదు. అప్పటికే నేను 7 నెలల గర్భవతిని. ఈ సమయంలో నటించడం కుదరదని నేను, మా వారు రామచంద్రరావు గారికి చెప్పి పంపించివేశాం. అప్పటికే ఆయన వెళ్ళిపోయారు. పోతూ పోతూ నావి 2 ఫోటోలు కూడా తీసుకువెళ్లారు. అంతటితో ఆ విషయాన్ని నేను, ఆదినారాయణరావు గారు ఇద్దరం మర్చిపోయాం. ఇది జరిగిన మరి కొన్ని నెలల తర్వాత అనుకోకుండా మరో సంఘటన జరిగింది. ఎస్వి రంగారావు గారితో తీస్తున్న మా మామగారు, వరుదిని సినిమాలకు మ్యూజిక్ చేయాలంటూ ఆదినారాయణరావు గారిని కష్టపడి ఒప్పించారు. వీటి రికార్డింగ్ సేలంలో జరుగుతుంది. ఆయనతో పాటు నేను సేలం వెళ్ళాను. పుల్లయ్య గారు ఈసారి రేలంగి అన్నయ్యను పంపించారు. బావగారు చెల్లెమ్మను తీసుకురమ్మన్నారు అంటూ.
రేలంగి గారు వచ్చారు. అప్పటికే ఇద్దరు పిల్లలు నాకు, వాళ్ళని వదిలి ఎలా వెళ్తాను? ఇదే విషయం రేలంగి అన్నయ్యతో చెప్తే ఆయన వినలేదు. ఇక తప్పదు అనుకుని బయలుదేరాను. ఈ విషయం తెలిసి వరూధిని నిర్మాత దర్శకుడు బివి రామానందం గారు పెద్ద గొడవ చేశారు. చివరికి నేను, ఆదినారాయణరావు గారు వరూధిని వదిలి బయటకు వచ్చేసాం. 1945వ సంవత్సరం భోగి పండుగ రోజు మద్రాసు చేరుకున్నాం. ఈలపాట రఘురామయ్య గారింట్లో ఉన్నాం. గొల్లభామలో ఈలపాట రఘురామయ్య గారు, సి కృష్ణవేణి నాయికా నాయకులు. నేను మోహిని. మోహిని పాత్రకు అంతకుముందు సుమారు 20 మంది అమ్మాయిలను టెస్ట్ చేశారు. నేను 21వ దాన్ని. నన్ను చూశాక అక్కడి వారందరూ ఘోరంగా విమర్శలు చేశారు. ఏంటి ఇంత పొట్టిదాన్ని తీసుకొచ్చారు, యాక్టివ్గా కనపడటం లేదు, ఏం చేస్తుందా వేషం అంటూ అవమానంగా మాట్లాడారు. వాటన్నిటినీ మౌనంగా భరించాను. ఒక నెల పాటు రిహార్సల్స్ చేయించారు. ఆ తర్వాత షూటింగ్ మొదలైంది. ఇక్కడే నాలో ఎక్కడో అసంతృప్తి మొదలైందనుకుంటా. యక్షలోకం నుంచి మోహిని భూలోకానికి వస్తుంది. యువరాజును ఉద్యానవనంలో చూసి మోహిస్తుంది. అక్కడ డైలాగ్ ఉంది. ఫస్ట్ డైలాగ్ ఓకే అయిపోయింది. అప్పుడు నా నాటకానుభవం నాకు ఎంతో ఉపయోగపడింది. రెండో షాట్ చేసిన తర్వాత మాత్రం నాకు బాగా ఏడుపు వచ్చింది. ఆ సంఘటన ఇప్పటికీ మర్చిపోలేను. ఆ షాట్లో హీరో నన్ను గట్టిగా కౌగిలించుకుంటాడు. ఏమిటో కొద్దిగా గట్టిగా కౌగిలించుకున్నట్టు అనిపించింది. అప్పుడు దుఃఖం ఆపుకోలేకపోయాను. వెంటనే సి పుల్లయ్య గారి దగ్గరికి వెళ్ళి, ఏమిటి నాన్నగారు అంత దగ్గరగా తీసుకోవాలా అని అడిగాను. నాది వ్యాంప్ క్యారెక్టర్ అట, అందువల్ల ఆ మాత్రం ఉండాలన్నారు. నా చలనచిత్ర జీవితం వ్యాంప్ క్యారెక్టర్తో ప్రారంభమైంది. గొల్లభామ విడుదల కాకముందే 4 పిక్చర్లకు సంతకం చేశాను. Dayal productions Sivaganga, variety pictures Mayaramba, Shobhanachala Madalasa, బాలరాజులకు sign చేశాను. అన్నీ వ్యాంప్ క్యారెక్టర్లే. మంచి పాత్రలో రావటం లేదనే బాధ మొదలైంది. అప్పటికే నన్ను ఒక సెక్సీ తారగా చిత్రీకరిస్తూ పేపర్లు, పత్రికలు తెగ రాసేశాయి. అవి చదువుతుంటే ఏడుపు ఆగేది కాదు, కంటి నిండా నిద్ర పట్టేది కాదు. కొన్ని పత్రికలు ఓ అడుగు ముందుకు వేసి నా వ్యక్తిగత జీవితంలోకి చొరబడేవి. అలాంటి సమయంలో నా బాధ వర్ణనాతీతం. 1948 ఫిబ్రవరి 26వ తేదీన బాలరాజు విడుదలైంది. అందులో నాది చిన్న పాత్రే అయినా ఆ సినిమా నా జీవితాన్ని మలుపు తిప్పిందనే చెప్పాలి. అందులో తీయని వెన్నెల రేయి అన్న పాటకు నేను డ్యాన్స్ చేశాను. ఆ పాటను వక్కలంక సరళ పాడింది. ఆ అభిమానంతో సరళ కూతురు స్వప్నకు క్షేత్రయ్యలో అవకాశం ఇచ్చాను. బాలరాజు తర్వాత కీలుగుర్రంలో రాక్షస వేషం వచ్చింది. నేను ఆ పాత్ర చేయనని ససేమిరా మొండికేశాను. మావారే పాపం నెల రోజులు కష్టపడి నన్ను ఒప్పించారు. ఆఖరికి నా పారితోషికం బాగా పెంచి మరీ ఒప్పించారు. అప్పట్లో ఆ వేషంలో నటించినందుకు 30,000 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత చేసిన రక్షరేఖలో కూడా వ్యాంప్ క్యారెక్టరే. ఇలా కెరీర్ సాగిపోతూ ఉండగా ఘంటసాల బలరామయ్య గారు శ్రీలక్ష్మమ్మ కథలో నన్ను హీరోయిన్గా ఎంపిక చేశారు. వ్యాంప్ క్యారెక్టర్ చేసిన అమ్మాయిని హీరోయిన్గా చేయటమా అంటూ చాలామంది విమర్శించారు. అవి బలరామయ్య గారి చెవిన పడ్డా ఆయన అంతగా పట్టించుకోలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా వినిపించుకోకుండా ఆ సినిమాను 45 రోజుల్లో పూర్తి చేశాం. అయితే ఆ సినిమాను ప్రేక్షకులు అంతగా ఆదరించలేదు. కాకపోతే హీరోయిన్గా మాత్రం నాకు మంచి పేరు వచ్చిందనే చెప్పాలి.
ఇక హీరోయిన్గా నేను వెనక్కి తిరిగి చూసుకోలేదంటూ Anjali Devi గారు గతంలో పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. 6 పదుల తన సినిమా జీవితంలో Anjali Devi గారు వేసిన సినిమాలు దరిదాపు 400. కానీ ఆవిడ మనసుకు నచ్చినవి, జనం మెచ్చినవి మూడే మూడు చిత్రాలు. అవి Lava Kusa, ఎలవేలుపు, రంగుల రాట్నం. Lava Kusa సినిమాతో ఆమె తెలుగులలో సీతమ్మ తల్లై కొలువు తీరారు. ఆ రోజుల్లో మన పల్లెటూళ్ళలో చాలా ఇళ్లలో సీతారాములుగా వేసిన NTR, Anjali దేవుల చిత్రపటాలు దేవుడి మందిరంలో కనిపించేవి. సినిమా షూటింగ్కు ఆవిడ తెలుగు నేలకు వస్తే రైతులు వరికంకులు కోసుకువచ్చి ఆవిడ పాదాల ముందు ఉంచి భక్తిగా నమస్కరించేవారు. ఆడవాళ్లు చీర, జాకెట్టు సమర్పించుకుని ప్రణమిల్లేవారు. వాళ్ళ దృష్టిలో ఆవిడ Anjali Devi కాదు, వాళ్ళు నమ్ముకున్న భూదేవి కుమార్తె. అందుకే ఆ భక్తి, ఆ ప్రేమ. తెలుగులో చాలామంది కళాకారులు భక్తి సినిమాల్లో వేశారు. కానీ Anjali Devi గారికి దక్కిన ఈ గౌరవం నాటికి నేటికి ఏ నాటికి కూడా మరెవరికి దక్కలవు అన్నది సత్యం. ఎల్వి ప్రసాద్ గారు తీసిన ఇలవేలుపు సినిమా కూడా అప్పట్లో ఒక రకంగా ప్రయోగం. అందులో సినిమా సగమయ్యాక Anjali Devi గారు అక్కినేని గారికి తల్లిగా మారుతుంది. జనానికి అది నచ్చకపోతే సినిమా పని గోవిందే. కానీ అక్కడ ఉన్న ఇద్దరు మహా కళాకారులు తమ పాత్రలకు ప్రాణం పోశారు. సినిమా బ్రహ్మాండంగా ఆడింది. ప్రసాద్ ఆ తర్వాత ఈ సినిమాను శారదా పేరుతో హిందీలో కూడా తీశారు. మీనాకుమారి, రాజ్ కపూర్ వేశారు. అక్కడ కూడా పెద్ద హిట్. రంగుల రాట్నం సినిమాకు బిఎన్ రెడ్డి స్క్రిప్ట్ రాసుకునేటప్పుడే Anjali Devi గారిని దృష్టిలో ఉంచుకుని సన్నివేశాలను అల్లుకున్నారు. ఆ సినిమాలో కూతురికి పెళ్లి చేసి అత్తవారింట దింపి తిరుగు ప్రయాణమవుతుంది సీతమ్మ. తల్లిని కావలించుకుని బావురుమంటుంది కూతురు. కొత్త పెళ్లి కూతురివి అలా కంటతడి పెట్టకూడదంటూ కళ్ళతోనే మందలించి ధైర్యం చెప్తుంది సీతమ్మ. ఆ సన్నివేశంలో ఒక్క మాట కూడా మాట్లాడకుండా Anjali Devi గారు చూపించిన ఎక్స్ప్రెషన్ నిజంగా ఇప్పటి క్యారెక్టర్ ఆర్టిస్టులకు పెదబాల శిక్ష. లక్ష్మీ నివాసం, కళ్యాణ మండపం, బడిపంతులు, తాతా మనవడు ఇలా Anjali Devi గారి నట విశ్వరూపాన్ని చూపే సినిమాలు ఒకటా రెండా ఎన్నని తెలిచేది, ఎంతని ఆ కళామూర్తిని కొలిచేది. 1963లో భారత ప్రభుత్వం నుంచి ఉత్తమ నటి పురస్కారాన్ని ఆమె అందుకున్నారు. ఆ మరుసటి ఏడాది ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని కూడా ఆమె అందుకున్నారు. అకాడమీ సభ్యత్వాన్ని కూడా ఆమె పొందారు. 1995లో రఘుపతి వెంకయ్య అవార్డును ఆమె అందుకున్నారు. కానీ ఈ రోజుకు కూడా ఆవిడ తెలుగింటి సీతమ్మ. ఇంతకు మించిన పురస్కారం ఇంకేముంటుంది? Anjali Devi గారి గురించిన కొన్ని విషయాలను ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆవిడ మాటే కాదు, మనసు వెన్నే. రోజుకు 16 గంటలు పనిచేసే రోజుల్లో కూడా తనను ఆదుకున్న వారికి సాయం చేసే విషయంలో Anjali Devi గారు ఉపేక్ష చూపించలేదు. శ్రీలక్ష్మమ్మ సినిమా తీసి నటిగా తనకు పునర్జన్మ ఇచ్చిన బలరామయ్య గారు చివరి రోజుల్లో ఆర్థికంగా బాగా చితికిపోయారు. అయినా రేచుక్క సినిమాను ఆరంభించారు. పక్కింటి అమ్మాయి అనే సినిమాకు షూటింగ్కు కలకత్తా వెళుతున్న అంజలిని విమానాశ్రయంలో కలిసి కాల్షీట్లు మాట్లాడుకుని వచ్చేటప్పుడు కలకత్తా అంచు పంచెలు తెమ్మని కూడా అడిగారు. కానీ ఆ తర్వాత 10 రోజులకే ఆయన కాలం చేశారు. సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత బలరామయ్య గారి కుమారుడు కృష్ణమూర్తి ప్రతిభాశాస్త్రితో కలిసి పి పుల్లయ్య దర్శకత్వంలో ఆ సినిమా పూర్తి చేశారు. పైసా పారితోషికం తీసుకోకుండా Anjali Devi గారు ఆ సినిమాలో నటించారు. కాలంతో పరుగులు తీస్తూ నటించడం ఒక దశలో ఆమెకు విసుగనిపించింది. 100 సినిమాలు పూర్తి చేశాక రిటైర్ అయిపోయేదామనుకుంది.
60ల దశకంలో సినిమాలు అంగీకరించడం కూడా మానేశారు. సరిగ్గా అదే సమయంలో ఆదాయపు పన్ను శాఖ దాడి చేసి ఉన్నదంతా ఊడ్చుకుపోయింది. ఫైనాన్షియర్ల దగ్గర అప్పు తీసుకుని వైజయంతిమాలతో తనకున్న స్నేహాన్ని పురస్కరించుకుని ఆమెను నాయకగా పెట్టి హిందీలో పూలంకా సే సినిమాని తీస్తే ఫైనాన్షియర్లు మోసం చేశారు. కోర్టు మొత్తం ఇల్లు వాకిళ్లను స్వాధీనం చేసుకుంది. అయ్యో పాపం అనుకున్నారు ఆమె గురించి తెలిసిన వాళ్ళు. అయిందిలే తగిన శాస్తి అనుకున్నారు కిట్టని వాళ్ళు. అయినా Anjali Devi గారి మంచితనమే ఆమెను బతికించింది. తమిళ సినిమా పరిశ్రమ హక్కును చేర్చుకుంది. తెలుగు సినిమా పరిశ్రమ సమాదరించింది. Anjali Devi గారికి మళ్ళీ కోలుకునేలాగా సినిమా అవకాశాలు వెల్లువలా వచ్చాయి. అమ్మ పాత్రలు, వదిన పాత్రలు, హీరోయిన్ పాత్రలు, ఇలా ఏ పాత్ర అయితే ఆ పాత్రను Anjali Devi గారు చేస్తూ వచ్చారు. 1994వ సంవత్సరంలో వచ్చిన పోలీస్ అల్లుడు సినిమా తర్వాత Anjali Devi గారు నటించడం మానేశారు. పూర్తిగా రెస్ట్ తీసుకున్నారు. ఆధ్యాత్మిక చింతనలో బతికారు. సత్యసాయిబాబా అంటే ఆమెకు ఎంతో నమ్మకం. ఆయన ఆరాధనలోనే ఆమె జీవించారు. 2014వ సంవత్సరం జనవరి 13వ తారీఖున 86 ఏళ్ల వయసులో చెన్నైలోని విజయ ఆసుపత్రిలో కార్డియాక్ అరెస్ట్ వల్ల ఆమె మరణించారు. అయితే ఆమె శరీర అవయవాలను మాత్రం రామభద్ర మెడికల్ కాలేజీకి ఇవ్వటం గమనార్హం. ఏది ఏమైనా తెలుగు సినిమా ఉన్నంతకాలం సీతమ్మ తల్లిగా Anjali Devi గారు మన మదిలో ఎప్పటికీ నిలిచిపోతారు. ఇదండి Anjali Devi గారి గురించిన ఆసక్తికరమైన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వివరాల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.